హాయ్ మిత్రులరా, మీ అందరికీ మన ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభాలు. ఈ మధ్య చాలామంది సన్నాసులు, సన్యాసులు వేరు సన్నాసులు వేరండి. ఈ సన్నాసులు చరిత్ర చెప్పడం మొదలుపెట్టారు. అలాంటి సన్నాసుల్లో నుంచి ఒక సన్నాసిని మీకు తీసుకొచ్చి ఆ చరిత్ర ఒకసారి మీరు తెలుసుకుంటే బాగుంటుందని చూస్తున్నా. ఎవరా మహానుభావుడు అంటే మరి the great Hindu Janashakti పీఠాధిపతి, పీఠం వేసుకుని కూర్చున్న అధిపతి. అదే నా మధ్య మీ వ్యాపారం మీదే మా వ్యాపారం మాదే అన్నాడే అతను. అతను ఏమంటాడంటే అంబేద్కర్ గురించి మాట్లాడుతూ ఒక మాట అంటాడు, చూడండి
వాళ్ళ పేర్లే చెప్తారు.
అవును.
ఇవాళ అంబేద్కర్ గారిని అచ్చగా మన లేపు భుజాన్ని కూర్చోబెట్టేది ఎవరు?
ఉమ్.
వాళ్ళే. అంబేద్కర్ గారికి కాంగ్రెస్ పార్టీ
చూడండి మహానుభావుడు మాట్లాడు.
నెక్లెస్ రోడ్ నెక్లెస్ రోడ్లోనే అంబేద్కర్ గారి విగ్రహం పెట్టారు. అంబేద్కర్ గారి విగ్రహం పార్లమెంట్ నమూనా కట్టి పార్లమెంట్ నమూనా పైన ఆయన విగ్రహం పెట్టారు.
హాయ్
అరే కింద నా దేశపు ఎంబ్లం ఉంది, మూడు సింహాలు నాలుగు సింహాల బొమ్మ ఉంది, చక్రం ధర్మచక్రం ఉంది, దానిపైన అంబేద్కర్ గారి విగ్రహం విత్ షూస్ పెట్టారు.
ఉమ్.
నీకు అది గర్వకారణమా?
ఓ ఓరే బాబా, షూస్ పెట్టారని వీడికి అంత అంత ఫీల్ అవుతున్నాడు వీడు. అది వీడు వాస్తవానికి విందాం,
నేను నేను బాధపడుతున్నా మరి దానికి. ఈ దేశంలో నా బాధ చెప్పుకోవటానికి నాకు ఏ దిక్కు లేదు.
ఎందుకబ్బా
నన్ను ప్రశ్నించడానికి మాత్రం ప్రతి కుక్క బయలుదేరుతుంది.
అయ్యి
అంబేద్కర్ మీద ఉన్న ఒపీనియన్ ఏంటి మీకు?
ఏం లేదండి అసలు.
ఏం లేదంటే వీడికి, వీడు పెద్ద
రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఆయన కూడా ఒకడు.
గౌరవించరా?
పోటుగాడు, పెద్ద పోటుగాడు ఈ మహానుభావుడు. ఇంకేం లేదట, ఏ ఒపీనియన్ లేదట.
రెండు వందల ఎనభై ఎనిమిది మందిని గౌరవిస్తున్నా,
అంటే స్పెషల్ గా రాజ్యాంగాన్ని ఎవరు
వాళ్ళ పేర్లు ఏంటో చెప్పు లలిత్ కుమార్ గారు. ఆ రెండు వందల యాభై మంది అని చెప్పావు కదా,
దానికి మాత్రం ప్రతి కుక్క బయలుదేరుతుంది.
అంబేద్కర్ మీద ఉన్న ఒపీనియన్ ఏంటి మీకు?
ఏం లేదండి అసలు.
ఉమ్.
రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఆయన కూడా ఒకడు.
గౌరవించరా?
ఏ రెండు వందల యాభై మందిలో ఆయన ఒకడంట, అందరినీ గౌరవిస్తాడంట.
అరే రెండు వందల ఎనభై ఎనిమిది మందిని గౌరవిస్తున్నా.
ఏదో ఒక వీడియో చూపించు, ఎక్కడ వాళ్ళని గౌరవించి వాళ్ళ పేరు చెప్పి వాళ్ళని గౌరవించినట్టు. లలిత్ కుమార్ ఒక్క వీడియో ఒక వీడియో చూపించు. కథలు కథలు నవ్వుతుంటారు. ఇప్పుడు మీకు పంచుంటారు చూడండి అతనికి.
అంటే స్పెషల్ గా రాజ్యాంగాన్ని ఎవరన్నా రూపొందించారు అంటే అంబేద్కర్ అనే అంటున్నారు కదా, మీరు ఆయన కాదు అంటున్నారు స్ట్రైట్, అంతేనా?
ఒకటేనండి, ఆయన ఒక్కడే కాదంటున్నా
ఒకరే కాదు అంటున్నారు,
ఆహా,
కాదంటున్నా
కానీ ఆయనకు ఒక్కరికి అంత కీర్తి ఆయనకు ఒక్కరికి విగ్రహం అడగాలి, ఇచ్చిన వాడిని అడగాలి.
ఒక్కడే కాదంట.
ఎంతమంది ఇండియన్స్ వీళ్ళంతా పిచ్చోళ్ళు మీ దృష్టిలో?
నేను ఓపెన్ గా నేను నేను అయి ఉండొచ్చు అయి ఉండొచ్చు
ఆ. వీళ్ళంతా నమ్ముతున్నారు కదా రాజ్యాంగం పట్ల.
నమ్మమనండి. వాళ్ళ నమ్మకాన్ని నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళ నమ్మకాన్ని నేను ఎక్కడ గెలకట్లా.
చూడండి,
ఉం.
నేను చెప్తున్నది ఏంటి, రెండు వందల ఎనభై ఎనిమిది మంది రాశారు కదా, నేను ఆ రెండు వందల ఎనభై ఎనిమిది మందిని ఈక్వల్ గా గౌరవిస్తా.
ఉం.
ఆ రెండు వందల ఎనభై ఎనిమిది మందిని ఒకేలా గౌరవించండి. రెండు వందల ఎనభై ఎనిమిది మందికి క్రెడిబిలిటీ ఇవ్వండి. రెండు వందల ఎనభై ఎనిమిది మందికి సంబంధించిన ఒక విగ్రహాలన్నింటిలో ఒక పార్క్లో పెట్టండి.
మరి ఒక్క అంబేద్కర్కే ఎందుకు ఆ పేరు వచ్చింది అని అంటే ఏం చెప్తారు?
ఒకటే చెప్తాను, నా అధ్యయనంలోనే చెప్తున్నానండి, నా అధ్యయనంలోనే చెప్తున్నాను.
బహుశా మీరు చెప్పండి, మీ అధ్యయనంలో ఆయనకు ఒక్కరికే ఎందుకు పేరు వచ్చిందో చెప్పండి.
వీడికి ఒక పెద్ద అధ్యాయం చూడండి, ఇతనికి ఒక అధ్యాయం, ఇతని అధ్యాయంలో పరిశోధనలో చెప్పాను కదా, హిస్టోరియన్, పెద్ద చరిత్రకారుడు, మామూలు చరిత్రకారుడు కాదు.
ఎవరైతే ఆయన రాజకీయ
ఈయన అధ్యాయంలోనట రెండు వందల ఎనభై ఎనిమిది మంది ఉన్నారట. వాళ్ళ పేర్లు ఏంటో తెలుసో లేదో మనోడికి. ఆ రెండు వందల ఎనభై ఎనిమిది మందిలో అందరినీ సమానంగా గౌరవించాడట. చెప్పండి లలిత్ కుమార్ గారు, ఎక్కడ మీరు సమానంగా గౌరవించారో ఒక వీడియో నాకు చూపించగలరా? ఒక వీడియో.
ఇప్పుడు మీకు గోబ అదిరిపోయే ఒక సమాధానం చెప్తాను చూడండి.
రాజకీయంగా రెండు సార్లు ఓడించి అవమానించిన వ్యక్తులు ఉన్నారు. ఆ పార్టీల వాళ్ళే ఆ వర్గం యొక్క ఓట్లు సంపాదించుకోవటం కోసం ఆయన్ని ఆ రేంజ్ లో ఎలివేషన్స్ ఇస్తున్నారని నేను అనుకుంటున్నాను.
ఆహా, అంటే ఇతని ఉద్దేశం ప్రకారం కాంగ్రెస్ వాళ్ళు అని అర్థం. కానీ పాపం ఈ బ్రదర్కి తెలియంది ఏంటంటే లలిత్ కుమార్కి జనతా పార్టీ, ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీకి పూర్వనామం పూర్వ పార్టీ అయిన జనతా పార్టీ అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు ఇచ్చింది. ఇతనికి తెలియాలి విషయం. ఇంకోటి, ఈ ఇతను మా మతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు, రామరాజ్యాన్ని స్థాపించారు, ఈ దేశంలో వాళ్లే ఉండాలని ఎవరు ఫండింగ్ చేస్తే పాపం బయటకు వచ్చి మాట్లాడుతున్నాడో ఆ ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ లేదా ఆర్ఎస్ఎస్కి ఫ్రంట్ ఫేస్ అయిన బీజేపీ, ఆ బీజేపీని నడిపిస్తున్న ఈరోజు మన ప్రధానమంత్రి the great Vishwaguru Ambedkar గారి గురించి ఏమన్నాడో ఒక్కసారి మనం విందాం. ఇప్పుడు ఈ మహానుభావుడు రెండు వందల ఎనభై ఎనిమిది మంది గురించి మాట్లాడకుండా ఒక అంబేద్కర్ గురించి ఎందుకు మాట్లాడావని అంబేద్కర్ మోదీ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించాలి ఈ హిస్టోరియన్, ఈ చరిత్రకారుడు. ఖండించకపోతే ఇతని పచ్చి అబద్ధాలు చెప్పి సమాజంలో నీ వ్యాపారం నీదే, నా వ్యాపారం నాదే అని వ్యాపారం చేసుకోవడానికే సోషల్ మీడియాకు వచ్చి క్యూఆర్ కోడ్లు, ఆ స్కానర్లు పెట్టి ఫోన్పే నెంబర్లు ఇచ్చి అడుక్కు తిను బతుకుతున్నాడు అని ఒప్పుకోవాల్సి ఉంటుంది. చూద్దాం ఇంతకీ ఏమంటున్నాడో మోడీ గారు, మన ప్రధానమంత్రి the great Vishwaguru ఏమంటున్నాడు తెలియాలి. ఈ గోప పగిలిపోయే, ఇతనికి గోడ గోప పగిలిపోయే మాటలు చెప్తున్నాడు చూడండి. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి సందర్భంలో ప్రధాని వ్యాఖ్య. డాక్టర్ బా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని నేను ఆయనకు నా శ్రద్ధాంజలి అర్పిస్తున్నాను. భారత రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన, బాగా గుర్తుపెట్టుకోవాలి, భారత రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన, అర్థమవుతుందా, మహానుభావుడిగా సామాజిక న్యాయం కోసం ఆయన చేసిన పోరాటం ఎన్నటికీ మర్చిపోలేనిది. ఆయన కలల భారతాన్ని నిర్మించేందుకు మేమందరం కట్టుబడి ఉన్నాం అన్నాడు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పద్నాలుగు. ఇప్పుడు చెప్పాయా, భారత రాజ్యాంగాన్ని ఎవరు రాశారు? మన ప్రధాని మోడీ గారి కంటే కూడా మొక్క గొప్పడు నువ్వు. రెండు వందల ఎనభై ఎనిమిది మంది రాశారని చెప్పట్లయితే మోడీ గారు అంబేద్కర్ గారే రాశారని చెప్తున్నాడు. నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు? రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ గారు ట్వీట్ చేశాడు జయంతి సందర్భంగా. On Baba Saheb Ambedkar's Jayanti I pay homage to the great visionary. His efforts towards to social justice, equality and empowerment continue in inspire generations. We remain committed to fulfilling his dreams for the nation. నేను ఆయన ఆయన ఏవైతే ఎయిమ్స్ ఉన్నాయో, డ్రీమ్స్ ఉన్నాయో వాటిని కొనసాగించడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఆయన సామాజిక న్యాయం, అలాగే ఈ సమాజంలో వెనకబడిన వాళ్ళ కొరకు ఆయన చాలా చేశాడు, ఆయన స్ఫూర్తిని కొనసాగిస్తామని చెప్తున్నాడు ఆయన. రెండు వేల ఇరవై ఒకటి అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్ ప్రారంభ సందర్భంగా ఏమన్నాడు చూడండి. బాబా సాహెబ్ అంబేద్కర్ వాజ్ ఏ విశ్వమానవ. అర్థమవుతుందా? ఆయన విశ్వమానవుడట. ఈ ఏ గ్లోబల్ హ్యూమనిస్ట్, ఆయన విశ్వ మానవతావాది. His ideas were not limited to time or geography. ఆయన మాటలు ఏ ఒక్క ప్రాంతానికి మనం పరిమితం చేయలేం. He fought for the rights of Dalits, women and the unprivileged with unshakable resolve. ఆయన ప్రతి ఒక్కరి వెనకబడిన పేదవాళ్ళ ఆడవాళ్ళ, దళితుల, ప్రతి అణగారిన వర్గాల కొరకు ఫైట్ చేశాడు అని చెప్తున్నాడు ఆయన. అర్థమవుతుందా? రెండు వేల ఇరవైలో మన్ కీ బాత్ లో ప్రధాని మోదీ ఏమన్నాడు? బాబా సాహెబ్ అంబేద్కర్ ఒక దార్శనికుడు మాత్రమే కాదు, ఆచరణలో మార్పు తీసుకురావడమే ఆయన జీవితం. ఆయన చూపిన మార్గం మన దేశ ప్రజలందరికీ సమాన హక్కులు, అవకాశాలను కల్పించడమే నిలిచి ఉంది. సమాన హక్కులు, అవకాశాలు ఎక్కడ? రాజ్యాంగంలో ఆయనే ఒప్పుకున్నాడు. రెండు వేల పదిహేను అంబేద్కర్ నూట ఇరవై ఐదు జయంతి సందర్భంగా మన మోడీ గారే ఏమన్నాడు? Let us pledge to create in Indian that will make Baba Saheb Ambedkar proud. ఆయన మనకి చాలా గర్వాన్ని తీసుకొచ్చాడు, ఆయన మనం గౌరవిద్దాం. He gave us the constitution. అర్థమవుతుందా లలిత్ కుమార్ గారు? ఇప్పుడు మీరు వెళ్ళి మోదీ గారి దగ్గర కూర్చొని మాట్లాడాలి, ఆయన రాజ్యాంగం ఇవ్వడం ఏంటి? మరి తమరు మేధావులు కదా, మీలాంటి మేధావులు చాలా మంది సొసైటీలో బయలుదేరి ఇప్పుడు వచ్చి చరిత్ర చెప్పబోతున్నారు కదా. ఈయన పరిశీలనలో తెలిసిందట పాపం లలిత్ కుమార్ గారి పరిశీలనలో అంబేద్కర్ గారు కాదట, ముందున్న వాళ్ళంతా పిచ్చోళ్ళట. అయ్యా చూడండి, he gave us the constitution అనే పదాన్ని వాడాడు. ఆయన మనకి రాజ్యాంగాన్ని ఇచ్చాడు అని. ఇప్పుడు తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడు మన లలిత్ కుమార్ గారు చెప్పండి? తలకాయ ఎక్కడ పెట్టుకుంటారు? అటల్ బిహారీ వాజ్పేయి మీ ప్రధానమంత్రి, మీ బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రధానమంత్రి ఏమన్నాడు చూడండి. డాక్టర్ అంబేద్కర్ ఒక గొప్ప రాజనీతి శిల్పి మాత్రమే కాదు, రాజనీతి శిల్పి, రాజనీతి శిల్పి అంటే రాజ్యాంగానికి ఆయనే శిల్పి, భారత రాజ్యాంగానికి జీవం పోసిన దార్శికుడు. గుర్తుపెట్టుకో, రాజనీతి రాజ్య ఆ రాజనీతిని ఎక్కడైతే ఉందో ఆ రాజ్యాంగానికి ఆయనే జీవం పోసిన దార్శనికుడు. ఆయన వినూత్న దృష్టికోణం భారతదేశ భవిష్యత్తును నిర్దేశిస్తుంది. అర్థమవుతుందా? భారతదేశ భవిష్యత్తునే నిర్దేశిస్తుందట. ఇప్పుడు తలకాయ ఎక్కడ పెట్టుకుంటాడో మనోడు చెప్పాలి. మళ్ళీ ఇంకేమన్నాడు? అంబేద్కర్ సామాజిక సమానత్వానికి చిరునామా, ఆయన ఆకాంక్షలు మన దేశానికి మార్గదర్శకంగా ఉండాలి. ఒకళ్ళకి కాదు, ఒక కులానికి కాదు, రెండు వందల ఎనభై ఎనిమిది మందిలో ఒకళ్ళు అన్నావుగా లలిత్ కుమార్ గారు. ఇప్పుడు చెప్పండి, ఈ మాట పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చెప్పాడు ఈ మాట. ఏమంటున్నాడు? Ambedkar was not a just a Dalit leader but a national leader. His contributions toward democracy and social justice justice and invaluable. చూడండి ఎంత అద్భుతమైన మాట చెప్పాడు. ఎవరు ఏం చెప్తున్నాడు? ఆయన దళిత లీడర్ కాడు, ఆయన అందరికీ లీడరు. ఆయన తీసుకొచ్చినవి, ఆయన ఆయన మనకి ప్రాతినిధ్యం వహించింది దేనికి సంబంధించింది? డెమోక్రసీ, సోషల్ జస్టిస్, అవి అత్యంత విలువైనవి, వాటిని విలువ కట్టలేవని చెప్పాడు. ఇప్పుడు తమరి గురు, మీ అందరికీ నాయకుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భాగవత్ గారు ఏమంటున్నారు చదవాలి. డాక్టర్ అంబేద్కర్ అందరికీ గౌరవయోగ్యుడు. ఆయన తన జీవితాన్ని భారతదేశ సమాజాన్ని సమతామయంగా మార్చేందుకు అంగి ఆయన అంకితం చేశాడు అని చెప్తున్నాడు. అర్థమవుతుందా? గోల్వాల్కర్ మీ గురువే, మీ సిద్ధాంతాన్నింటికి మూలకర్త. ఆయన ఏమంటున్నాడు? Ambedkar was a great patriot who wanted India to rise above caste divisions and unite as one nation. మన దేశాన్ని విభజించినటువంటి పరిస్థితుల నుంచి ఒకే దేశంగా ఉంచడానికి ఒకే ఒక దార్శనికుడు ఈయన, ఈయన మామూలుడు కాదు అని చెప్తున్నాడు.
ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మన మోడీ గారు మోడీ గారు చాలా సందర్భాల్లో ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు గయా బీహార్లో ఏమన్నాడంటే, నన్ను ఎందుకు పేదల దళితుల పట్ల శ్రద్ధ చూపుతామని కొందరు అడుగుతారు, నేను వారిలో నుండి వచ్చాను, అందుకే ఈ సామాజిక వర్గానికి నేను రుణపడి ఉన్నాను. అలాగే బాబా సాహెబ్ అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగం వల్లనే నేను ఈ స్థాయికి వచ్చాను, ప్రధాని అయ్యాను అని స్వయంగా ఆయన చెప్పాడు. అంబేద్కర్ గారే రాజ్యాంగాన్ని నిర్మించాడు, ఆయన వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను, అంబేద్కర్ గారి వల్లే నేను ప్రధాని అయ్యాను అంటే నీలాంటి మహానుభావులు ఏది ఎక్కడో గల్లీలో ఉండి మోడీ గారు లాంటి వాళ్ళని ఎదురు తిరిగి మాట్లాడతారా? ఇది న్యాయమా? ఏం లలిత్ కుమార్ గారు చెప్పండి, ఏం చెప్తున్నాడు ఆయన? మోడీ గారు ఏం చెప్తున్నాడు? మోడీ గారితో సహా మీ మోహన్ భాగవత్ గారితో సహా మిమ్మల్ని అందరినీ నడిపే ఆర్గనైజర్తో సహా ఇంత బాగా ఇంకెవరు మీ అందరికీ మూలకారకుడైన గోవాల్కర్తో సహా అంబేద్కర్ గొప్పతనాన్ని పొగిడి ఆయన రాజ్యాంగ నిర్మాత, వాళ్ళే దేశాన్ని ఒక యునైటెడ్ గా ఉంచిన చిత్ర నిర్మాణకుడని వాళ్ళు అంటుంటే మహానుభావుడు ఇప్పుడు వచ్చేసి ఎక్కడో యూట్యూబ్ ఛానల్లో కూర్చొని ఆయన అందరిలో ఒకడు, ఆయన బూట్లు కాలు కింద ఇది పెట్టినందుకు నేను చింతిస్తున్నా ఓయమ్మా. ఇక చూడండి, ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బార్మేర్ రాజస్థాన్ ఎలక్షన్లో కూడా ఎన్నికల సభలో మళ్ళీ అంబే మన మోడీ గారు ఏమంటున్నారు, దేశ రాజ్యాంగం మా ప్రభుత్వానికి అన్ని బాబా సాహెబ్ అంబేద్కర్ గారు తిరిగి వచ్చిన ఈ రాజ్యాంగాన్ని రద్దు చేయలేరు, ఎందుకంటే ఆ రాజ్యాంగం సామాజిక న్యాయాన్ని ఇచ్చిందని చెప్తున్నాడు. అర్థమైందా? మీ మహానుభావుడు నువ్వు వచ్చి అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయలేదండి, రెండు వందల ఎనభై ఎనిమిది మందిలో ఆయన ఒకటండి అని కథలు చెప్తావా? కథలు నీకు దమ్ము ధైర్యం ఉంటే మోడీ గారికి వ్యతిరేకంగా, మోహన్ భాగవత్ గారికి వ్యతిరేకంగా, గోవాల్కర్ గారికి వ్యతిరేకంగా నువ్వు స్టేట్మెంట్ ఇవ్వగలవా? బయటకు వచ్చి పోరాడగలవా? చెప్పాలి. ఇలాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి సమాజంలో నీ మిడిమిడి జ్ఞానంతో ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయకండి. ఓకేనా?